అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్తే. ఈ వీడియో అన్ని రకాల వాతాల మీద పనిచేస్తుంది. 80 రకాల వాతాల మీద పనిచేస్తుంది. 40 రకాల పిత్త దోషాల మీద పనిచేస్తుంది. 20 రకాల శ్లేష్మ దోషాల మీద పనిచేస్తుంది. ఇది అతి పురాతనమైన నడుము నొప్పి గురించి కానీ, ఈ సయాటికా పెయిన్, గుద్రసి వాతం అంటారు, కీళ్ళ వాతం, ఆమవాతం మీద 80 రకాల వాతాల మీద పనిచేస్తుంది. ఇది మహా అమృతం ఇది. కానీ శుద్ధులు ఉంటాయి, పాదరసం ఉంటుంది, పాదరసం గంధకం ఉంటుంది. ఇవి జాగ్రత్తగా శుద్ధులు చేసుకొని అనుభవమైన వైద్యుల దగ్గర తయారు చేయించుకొని ఆయుర్వేదిక్ ఎండి డాక్టర్లను సంప్రదించండి, లేదా అతి పురాతనమైన వైద్యులు ఉంటారు కదా, వాళ్ళను సంప్రదించి చేయించుకొని వాడుర్రి. ఇప్పుడు ఇందులో ఏంటంటే మందు తయారవుతుంది. 1 తులం పాదరసం. ఈ పాదరసాన్ని శుద్ధి చేయాలి, బాగా శుద్ధులు ఉంటాయి. 1 తులం గంధకం, దీన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. ఎప్పుడు గంధకం చేసినా అరకిలో కన్నా మించి చేయరాదు గంధకాన్ని. ఎప్పుడు శుద్ధి చేసినా అరకిలో కన్నా మించి చేయరాదు. అరకిలో చేసినప్పుడు 5 లీటర్ల ఆవు పాలు కావాలి. అది ఏంటంటే డోల యంత్రంలో చేయాలి. ఒక గుడ్డ కట్టి ఆ పాలు పోసి పాలకింత ఉండాలి. ఇది 100 సార్లు చేయాలి ఆవు పాలల్లో, అమృతంగా మారుతుంది. చేసినప్పుడల్లా ఆవు పాలను మారవాలి, ఆ గుడ్డను కడగాలి. లేదా 21 సారన్నా చేయాలి ఆవు పాలల్లో. చేసినప్పుడల్లా ఆవు పాలు మారవాలి, గుడ్డను మారవాలి, గుడ్డను కడుక్కోవాలి, మళ్ళీ వేరే గుడ్డ కడగాలి. ఇది డోలా యంత్రంలో చేయాలి. ఇందులో ఏంటంటే పాదరసం 1 తులం శుద్ధి చేసింది, గంధకం 1 తులం శుద్ధి చేసింది, వెలిగారం 1 తులం, వసనాభి 1 తులం, సైంధవ లవణం 1 తులం, లవంగాలు 1 తులం, ఇంగువ 1 తులం, జాజికాయ 1 తులం. ఇవన్నీ సమానంగా తీసుకోవాలి. దాని తర్వాత దాల్చిన చెక్క 4 తులాలు, యాలకులు 4 తులాలు, ఆకుపత్రి 4 తులాలు, త్రిఫల చూర్ణం 4 తులాలు, జీలకర్ర 4 తులాలు. ఇవన్నీ వేసి నూరాలి. కలమంద గుజ్జుతోని, కలమంద గుజ్జుతోని. ఇక నాలుగు రకాల భస్మాలు ఉంటాయి. అభ్రక భస్మం 1 తులం, లోహ భస్మం 1 తులం, తామ్ర భస్మం 1 తులం, సీస భస్మం 1 తులం. ఇవన్నీ జాగ్రత్తగా ఒక్కొక్కటి, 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 ఒక్కొక్కటి వేసుకుంటా ఇలాంటి కల్వం తీసుకొని, ఆ కల్వంలో, అలాంటి కల్వం తీసుకొని ఆ కల్వంలో నూరి, అయితే నూరినప్పుడల్లా రెండు జాములు నూరాలి. ఒక 6 గంటలు నూరాలి ఆగకుండా. మళ్ళీ ఆపాలి, మళ్ళా వేరే రోజు దీని మీద గుడ్డగా పెట్టాలి, నూరాలి. ఇది అతి పురాతన భయంకరమైన మోకాళ్ళ నొప్పి, మడమ నొప్పి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, సయాటికా పెయిను, గుర్రవాతం, ధనురవాతం, ఆమవాతం, అన్ని వాతాలకు సంబంధించినది. ఈ మనకున్న శ్లేష్మ దోషాలన్నీ, 20 రకాల శ్లేష్మ దోషాలు పోతాయి, 40 రకాల పిత్త దోషాలు పోతాయి. ఇది అమృతం కన్నా ఎక్కువ. ఇది చేసుకొని మన గురిగింద, గురిగింద అంటే ఇది గురిగిందంత మాత్రలు చేసుకోవాలి. గురిగిందలు, గురిగిందంత మాత్రలు చేసుకొని రోజుకు మూడు. ఈ వీడియో ఇట్లా ఎవరు చూపెట్టరు. అందరూ మంచిగా ఉండాలి, అందరితోనే నేను మంచిగా ఉండాలి. గురిగిందలు రోజుకు మూడు గోళీలు పాలు అనుపానంగా తీసుకోవాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అంటే అతి పురాతన భయంకరమైన నొప్పులు అన్నీ పోతాయి. హాస్పిటల్‌కు పోయి, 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 పోయి నెరిపడ్డోళ్ళు చివరిగా ఈ ప్రయత్నం చేయండి, మీకు మంచి లాభం జరుగుతుంది. పక్షవాతం కానీ, పక్షఘాతం కానీ అన్నీ సర్వం పోతాయి దీంతో. దీన్ని మించిన మందు లేదు. ఈ భస్మాలు ఉంటాయి, కొన్ని వస్తువులు ఉంటాయి. ఇవన్నీ ఇంతకుముందు అన్నీ చెప్పిన మీకు. ఇది రెండు జాములు నూరుతూనే ఉండాలి, నూరుతూ ఉండాలి. అలోవెరా జ్యూస్ వేసి, అలోవెరా జ్యూస్ అంటే అందులో వాటర్ పోయొద్దు. అదే ఓకే, అందరికీ నమస్తే. షేర్ చేయండి వీడియో నచ్చితే. ఇంకా బాగా పెడతాను. డోలా యంత్రం పెడతా, డమరు యంత్రం పెడతా, భూతాల యంత్రం పెడతా, వాల్క యంత్రంలో ఎట్లా చేయాలో అన్నీ చూపెడతా, పుటంలు వేసి చూపెడతా, భస్మాలు తయారు చేసి చూపెడతా. శుద్ధులు బాగుంటాయి, బాగా జాగ్రత్తగా శుద్ధులు చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలలో శుద్ధులు కూడా చూపెడతాను. పాదరసం ఎట్లా శుద్ధి చేయాలో, గంధకం ఎట్లా శుద్ధి చేయాలి, సీసం ఎట్లా శుద్ధి చేయాలి, సీసం, ఈ తగరం ఎట్లా శుద్ధి చేయాలి, వంగం, దీంతోనే త్రివంగ భస్మం అవుతుంది. సీసం, సత్తు, వంగం. అంటే నాగం. తగరం, సీసం, సత్తు, తగరం, సీసం, సత్తు. ఇవి కూడా అన్ని శుద్ధులు చూపెడతాను. Okay, right. Video నచ్చితే త్రివంగ భస్మం అవుతుంది దీంతో. సీసం, సత్తు, తగరం, సీసం, సత్తు, తగరం. ఇలాంటి కల్వం తీసుకోవాలి. చెంచా. ఇవన్నీ జాగ్రత్తగా శుద్ధులు చేసుకొని తయారు చేసుకొని చేపించుకోర్రి. మా ఆయుర్వేదిక్ గురించి మీకు టచింగ్ లేకపోతే గురువుల దగ్గర చేపించుకొని వాడుర్రి. ఇది అద్భుతమైనది, అతి పురాతనమైన వైద్యం ఇది. ఎందుకంటే నా దగ్గర గ్రంథాలు ఉన్నాయి. Okay, right, cut కర్ దో.